ఫ్రెండ్స్ నమస్తే, welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా 2 కప్స్ రైస్ని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ కొబ్బరన్నం కోసం 2 కొబ్బరి చిప్పలు తీసుకొని అందులో ఒక చిప్పను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి పాలని తీసుకోవాలి. మళ్ళీ మిక్సీ జార్లో వేసి ఇంకొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకొని మొత్తం కొబ్బరి పాలని పూర్తిగా తీసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పకి 2.5 కప్పు కొబ్బరి పాలు వచ్చినాయి. ఇంకొక 1 కప్ మనం వాటర్ యూస్ చేసుకుందాము. నెక్స్ట్ కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ 2.5 కప్ కొబ్బరి పాలు, 1 కప్ వాటర్ వేసుకొని మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చిందాకా రైస్ని ఉడికించుకోవాలి. అన్నం ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఇంకో కొబ్బరి చిప్పని వెనక బ్రౌన్ పార్ట్ అంతా పీల్ చేసుకొని సన్నగా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నంలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి చీలికలు వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ పెసరపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసి కొబ్బరి పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి. అందులో కొన్ని బాదం చీలికలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఈ పోపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రైస్ వేసుకొని పోపు అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకొని చివరిగా కొత్తిమీర వేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నం రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ thanks for watching.